తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అలాగే నిజంగా సభ్యత్వానికి వచ్చేటప్పటికి మనం IT కట్టుబడి ఉన్నాం మేము. అది టీడీపీ పార్టీ ఫస్ట్ నుంచి కూడా. అందుకే కొల్లేరు భవిష్యత్తు పూర్తిగా పాడైపోయింది. అప్పుడు రాజశేఖర రెడ్డి కావాలని పార్టీకే కట్టుబడి ఉన్నారు కాబట్టి కొట్టేయాలని ఎన్నిసార్లు చెప్పిన వీళ్ళు ఎన్నో ఇలానే చేద్దామని కొట్టుంది. వాళ్ళు ఎంత చంపినా మళ్ళీ బాలులాగా మళ్ళీ పైకి లేచి మళ్ళీ టీడీపీకి ఓటేసి మళ్ళీ నిలబడే ఉన్నామండి. గతంలో జరిగింది. కానీ ఇప్పుడు గొప్ప అవకాశం, నిజంగా మా అదృష్టం ఒక ఎంపీ గారు కానీ ఒక తీసుకుని, అలాగే గన్ని వీరాంజలి గారు మిగిలిన ఎమ్మెల్యేలు కూడా పూర్తిగా బాధ్యత తీసుకుని ఈ కొల్లేరుని భుజానేసుకుని మొట్టమొదటిగా 20 సుప్రీంకోర్టులో వేసి ఇప్పుడు మాకు అడిగారు మీకేం కావాలి అని. గవర్నమెంట్ కూడా చేస్తున్నారు. అదే జనసేన వాళ్ళు బీజేపీలో కూడా చేశాం. మూడోది టీడీపీ వచ్చింది. ఆ రెండు కలిపి మూడోది కూడా టీడీపీ చేసుకున్నాము. అంటే అంత పట్టుగా గ్రామాలు అంత ఐక్యతగా మేము ఉండి ఇవాళ చేశాం పూర్తిగా. కానీ ఇంకొకటి ఏంటంటే మాకు ఒకటి వచ్చింది, సభ్యత్వం చేసేటప్పుడు యాక్సిడెంట్ పరంగా 5 లక్షలని మనం డిక్లేర్ చేసాం. దాంతో ఇంకో పదం కూడా వాడాం. నార్మల్ డెత్ 10,000 అన్నాం. నార్మల్ డెత్ 10,000 అనేటప్పటికి ప్రతి గ్రామంలో చనిపోయారండి. ఇప్పుడు ఒక్కొక్క గ్రామానికి 30 మంది 40 మంది చనిపోయారు. ఆ 10,000 కాడికి కొంచెం మీరు ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ప్రతి గ్రామాల్లో ఇప్పుడు చనిపోయినప్పుడు మాకు కబురు చెబుతున్నారు, సార్ మాకు ఏంటంటే మరి నార్మల్ డెత్ మీద 10,000 అంటున్నారు కదా అంటారు. అంటే ఏం చెప్పాలో అర్థం కాదు. అది కూడా మీరు ఒకసారి ఆలోచించండి. చాలా మంది అడిగితే కనుక ముగింపు అది చేయడం అనేది ఒకసారి ఆలోచన చేయమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం. ఒక మంచి కాన్సెప్ట్ తోటి అవగాహన కోసం ఏర్పాటు చేయబడిన సదస్సు ఇది. ఈ సదస్సు పశ్చిమ బెంగాల్లో మార్క్సిస్ట్ పార్టీ వాళ్ళు మొట్టమొదటిగా మన భారతదేశంలో స్టార్ట్ చేశారు. 25 సంవత్సరాలు ఒకే ముఖ్యమంత్రి ఉన్నాడు ఇదే కాన్సెప్ట్ తోటి. అది పట్టుకున్నాడు మన ముఖ్యమంత్రి గారు. మన ముఖ్యమంత్రి గారు పట్టుకుని పెట్టిందే దాన్ని మార్చి 2004లో అధికారంలోకి వచ్చినప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారు.
దీంట్లో ఏంటంటే మన నాయకుడు వాలంటీర్లు పెట్టో ఇంకోళ్ళు పెట్టో ప్రభుత్వ డబ్బు దుర్వినియోగం చేసే పద్ధతి వాళ్ళ ట్రాక్ వేరు. మన ట్రాక్ ఏంటంటే సర్వీస్ ఓరియంటెడ్గా ఇలా వేదిక మీద కూర్చోబెట్టి మన నాయకులతోటి, మన కార్యకర్తలతోటి, మన అభిమానులతోటి ప్రజలకు సేవ చేసే కాన్సెప్ట్ మన కాన్సెప్ట్. ఆ దృష్టితోటే మనం 2 లక్షల మందిని అధికారపూర్వకంగా ఒక రాత్రి రాత్రి గారి నియామకం చేసినా మనం కోర్టుకి వెళ్తే ఆగిపోద్ది. అయినా 2 లక్షల మంది ఉద్యోగస్తులతోటి మనం ప్రతిపక్షంలో ఉన్నాం కదా అని దాన్ని కోర్టుకి వెళ్ళి ఆపేస్తే ప్రజల్లో ఒక వ్యతిరేకత వస్తున్న ఉద్దేశంతో మన నాయకుడు ఆ రోజున ఈ వాలంటీర్ వ్యవస్థకి మనం ఎదురు వెళ్ళలేదు. అది మీరు గుర్తుపెట్టుకోండి, అది మీరు ప్రచారం చేసుకోండి. కారణం ఎందుకంటే ఇందాక ఒక మాట చెప్పాడు మా నాగబాబు.
టెలికాన్ఫరెన్స్ పెట్టారు. పెట్టి నియోజకవర్గాల వారీగా KSS ఎంత పర్సంటేజ్ చేసింది, బూత్ కమిటీలు ఎన్ని వేశారు, అవన్నీ కూడా చెప్తూ ఉన్నారు. చెప్పినప్పుడు మన జిల్లాలో కైకలూరు, పోలవరం రాష్ట్రంలో కన్నా అన్ని నియోజకవర్గాల కంటే కూడా తక్కువ పర్సంటేజ్ ఉందని ఆ రోజు చెప్పడం జరిగింది. మళ్ళీ తర్వాత ముఖ్యమంత్రి గారిని కలిస్తే గ్యారంటీగా క్లాస్ పెడతారు. వెంటనే ఆంజనేయ గారికి ఫోన్ చేశారు. ఏం సార్ ఏంటి, ఎందుకని కైకలూరు మన జిల్లాలో తక్కువ చేసిందంటే ప్రోగ్రామ్ కమిటీ ఆపారండి పోలవరం తర్వాత కైకలూరు అని చెప్పేసి చెప్పారు. వెంటనే నేను కూడా ప్రయత్నం చేశాను ప్రోగ్రామ్ కమిటీ వారికి. మరి ఆంజనేయ గారు కూడా ప్రోగ్రామ్ కమిటీ వారితో మాట్లాడి సరే ఇక్కడ కూడా KSS కుటుంబ సాధికారత సమితి సభ్యుల్ని నియమించాలని చెప్పేసి నిర్ణయించడం. సరే ఈ సందర్భంగా వీళ్ళందరినీ కూడా కలవాలనే ఆలోచనతో మరి మేమిద్దరం కూడా ఇక్కడికి వచ్చామని చెప్పేసి మీకు మనం చేస్తాను. నేను మరి పెద్దలందరూ చెప్పారు, పార్టీ గురించి నేను చెప్తాం కంటే కూడా సీనియర్లు అందరూ కూడా చాలా చక్కగా చెప్పారు. కానీ ఒకటి వాస్తవం, ఇంత క్రమశిక్షణతో అత్యంత దిగువ స్థాయి కార్యకర్త నుంచి ముఖ్యమంత్రి వరకు కూడా ఒక కుటుంబంగా వెలిగే పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాము. కార్యకర్తల్ని కంటికి రెప్పలాగా కాపాడుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే ఇటీవల నా నియోజకవర్గంలో ఇద్దరు చనిపోతే నెల తిరగక ముందే వారికి 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ద్వారా ఆర్థిక సహాయం వారికి అందిందంటే నాకు తెలిసి ఏ పార్టీలో కూడా ఇటువంటి ఇన్సూరెన్స్ కానివ్వండి, ఇటువంటి ఆర్థిక ఎక్కడ ఉందని చెప్పేసి.